Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో తమిళనాడు వాళ్ళు చారు చేస్తారు, చాలా బాగుంటుందండి. అది ఎలా చేస్తారో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. మరి దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం. మిరియాలు, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి ఇవి నాలుగు పౌడర్లా చేసుకోవాలి. పౌడర్లా చేసుకున్న తర్వాత అందులో టొమాటో ముక్కలు కూడా వేసి పేస్ట్లా చేసుకోండి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆవాలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పును కూడా వేసి బాగా కలుపుకోండి. ఇంతకుముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసి బాగా మరిగించుకోండి. ఫైనల్గా నిమ్మకాయ రసాన్ని పిండుకొని ఇందులో రసం పౌడర్ వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత రెండు నిమిషాలు మరిగించుకుంటే మనకి tamil rasam రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.